Hello, welcome to our channel. Vallabhaneni Vamsi గారికి ఊరట లభించింది. ఈరోజు ఇళ్ల పట్టాల కేసులో హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అలాగే ఇంకొక కేసు అక్రమ మైనింగ్ అని పెట్టిన కేసులో హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. సో ప్రస్తుతానికైతే అన్ని కేసుల్లో బెయిల్ వచ్చినట్లే. ఇంకా కొత్తగా ఏదైనా మళ్ళీ పీటీ వారెంట్ వేసి కొత్త కేసులు ఏమైనా పెడతారా అన్నది మనం వేచి చూడాలి. కానీ వల్లభనేని వంశీ గారి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అంటే ఆరోగ్య పరిస్థితి చూస్తేనే బాధ అనిపిస్తుంది. అండ్ ఎక్కువ రోజులు జైల్లో ఉంటే అతని ప్రాణాలకే ప్రమాదం. యూరిన్లో కీటోన్ బాడీస్ కనిపిస్తున్నాయని చెప్పారు. డయాబెటిక్ కీటోసిడోసిస్ అన్నది చాలా ప్రమాదకరమైన వ్యాధి. అది ముదిరితే ప్రాణాలకే ప్రమాదము. అండ్ మనిషి కూడా అంటే ఎక్కువ నీరసంగా, అలాగే కళ్ళు తిరిగి పడిపోవడము, వామిటింగ్స్ చేసుకోవడము ఇవన్నీ చేస్తున్నాడంట జైల్లో. చాలామంది మాట్లాడుతున్నారు వల్లభనేని వంశీకి అది జరగాల్సిందే అని చెప్పి తెలుగుదేశం వాళ్ళు అతని పరిస్థితి చూసి నవ్వుకున్నారు. మన పార్టీలో కూడా కొంతమంది అసలు అతనికి జరగాల్సిందే, మనం అతనికి సపోర్ట్ ఇవ్వద్దు అంటున్నారు. కొంతమంది లేదు లేదు మనం సపోర్ట్ చేయాలి అని అంటున్నారు. ఇక్కడ మానవత్వంతో మనం ఆలోచించాలండి. ఇప్పుడు ఆరోగ్యం బాగలేదు అని చెప్పేసి బాగున్న మనిషి బెయిల్ తీసుకొని బయటికి రావడం మనం చూసాం. నాకు సర్వరోగాలు ఉన్నాయి, పైనుంచి కిందికి నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, అంబులెన్స్ లేనిది నేను నడవలేను అని చెప్పి బయటికి వచ్చి మూడు నాలుగు రోజులకే చెంగు చెంగున తిరుగుతూ అంబులెన్స్ పక్కన లేకోకుండా ఎలా తిరుగుతున్నాడు, మళ్ళా వాళ్ళ వాళ్ళే డెబ్బైల్లో ఇరవైలాగా తిరుగుతున్నాడు చంద్రబాబు అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అంటే అది క్లియర్గా హెల్త్ గ్రౌండ్స్ అన్నది ఒక అబద్ధమని అక్కడ మనకు తెలిసింది. అఫ్ కోర్స్ కంటికి ఆపరేషన్ చేయించుకున్నాడు, అది వేరే విషయం. కానీ వల్లభనేని వంశీ పరిస్థితి చూస్తే అతను డైరెక్ట్గా ఎంత జబ్బు పడ్డాడో మనం అంతా కూడా చూస్తున్నాం, మన కళ్ళకు కనిపిస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇళ్ల పట్టాల కేసు అన్నది రెండు వేల పంతొమ్మిదిలో అది రిజిస్టర్ అయింది. అప్పుడు వల్లభనేని వంశీ తెలుగుదేశంలోనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు తన తప్పును ఒప్పుకున్నాడు. అంటే ఈరోజు తప్పు చేశాడు, కానీ ఈ తప్పును ఐదేళ్ల క్రితమే చంద్రబాబు నాయుడు ఎలా ఒప్పుకున్నాడో ఒక్కసారి చూడండి. అండ్ ఆ రోజు ఇదే కేసులో చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడారో ఒకసారి వినండి, తర్వాత మనం మాట్లాడుకుందాం.
కావాలని తప్పుడు కేసు పెట్టారు. నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పా, ఎందుకు వంశీ నువ్వు భయపడతావు అడిగా. పేదవాళ్ళకి ఇంటి జాగాలు గవర్నమెంట్ పాలసీ, కావాలని ఫోర్జరీ చేశారని కొంతమంది కేసులు పెట్టి వాళ్లే డ్రాఫ్ట్ పంపించారు. పనిష్ చేయాల్సింది నిన్ను కాదు, ఆ ఎంఆర్ఓని పనిష్ చేయాలా, ఆ ఎస్ఐని పనిష్ చేయాలి తప్ప నిన్ను కాదు. అవసరమైతే గవర్నర్ దగ్గరికి వస్తా, నేనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా, వీళ్ళ కథ తేలస్తాను తప్ప చేయాలను కావాలని తప్పుడు కేసు పెట్టారు. నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పా, ఎందుకు వంశీ నువ్వు భయపడతావు అడిగా. పేదవాళ్ళకి ఇంటి జాగాలు గవర్నమెంట్ పాలసీ, కావాలని ఫోర్జరీ చేశారని కొంతమంది కేసులు పెట్టి వాళ్లే డ్రాఫ్ట్ పంపించారు.
పనిష్ చేయాల్సింది నిన్ను కాదు, ఆ ఎంఆర్ఓని పనిష్ చేయాలా, ఆ ఎస్ఐని పనిష్ చేయాలి తప్ప నిన్ను కాదు. అవసరమైతే గవర్నర్ దగ్గరికి వస్తా, నేనే ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతా.
సో అతని ప్రభుత్వంలో ఏదో ఇళ్ల పట్టాల్లో ఫోర్జరీ జరిగిందని చంద్రబాబు నాయుడు కూడా ఒప్పుకుంటున్నాడు. కానీ పనిష్ చేయాల్సింది నిన్ను కాదు, ఆ ఎంఆర్ఓని పనిష్ చేయాలా, ఆ ఎస్ఐని పనిష్ చేయాలా, నేను గవర్నర్ దగ్గరికి వెళ్తా, నేనే ప్రెస్ మీట్ పెడతా అని చెప్పేసి మాట్లాడాడు. అప్పుడు ఏమీ అరెస్టులు చేయలేదు. వల్లభనేని వంశీ ఆ పార్టీలో ఉన్నా ఎవరు అరెస్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు అన్ని కేసులు అయిపోయాయని ఇంకా బెయిల్ వచ్చిన లాస్ట్ మినిట్లో ఈ కేసును తిరగదోడి, అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు అది తప్పన్నాడు, ఆ కేసు దొంగ కేసు అని చంద్రబాబు నాయుడు అన్నాడు. అసలు అరెస్ట్ చేయాల్సింది లేకపోతే కేసు పెట్టాల్సింది నీ పైన కాదు, ఎంఆర్ఓ పైన ఎస్ఐ పైన అని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు అన్నాడు. అంటే చంద్రబాబు నాయుడుకు తెలుసు వల్లభనేని వంశీని కాదు అరెస్ట్ చేయాల్సింది, ఏదైనా తప్పు జరిగినా అరెస్ట్ చేయాల్సింది ఎంఆర్ఓని ఎస్ఐని అని చెప్పేసి స్వయంగా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడే చెప్పాడు. గవర్నర్ దగ్గర కూడా వెళ్తాన్నాడు. కానీ అదే కేసు పైన ఇప్పుడు అన్ని కేసులు అయిపోయాయని చెప్పేసి ఆరేళ్ల క్రితం రిజిస్టర్ అయిన కేసు పైన అర్జెంటుగా పీటీ వారెంట్ తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టారు వల్లభనేని వంశీని. ఇప్పుడు అదే కేసు పైన బెయిల్ వచ్చిందని మనం వింటున్నాం. దీన్ని బట్టి ఎవరు కక్ష సాధింపు చర్యలకు దిగారు, ఎవరు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా చట్టాలను తమ చేతిలోకి తీసుకొని ఇలా విచ్చలవిడిగా ప్రజలపైన కేసులు మోపుతున్నారు, మరీ ముఖ్యంగా ప్రత్యర్థుల్ని అణిచివేయాలన్న ధోరణిలో ప్రవర్తిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి. తప్పు ఎవరు చేశారు, ఒప్పు ఎవరు చేశారు అన్నవి కోర్టులు నిర్ణయిస్తాయి. మనమేం నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారే ఆ రోజు అది తప్పు అని బహిరంగ సభలో చెప్పి, అది దొంగ కేసు అని బహిరంగ సభలో చెప్పి, అక్కడ ఫోర్జరీలు జరిగినా అరెస్ట్ చేయాల్సింది ఎంఆర్ఓను ఎస్ఐని అని చెప్పేసి బహిరంగ సభలో చెప్పి, నేను వంశీకి సపోర్ట్ చేస్తాను అని మద్దతిచ్చి, గవర్నర్ను కలుస్తా అవసరమైతా అని చెప్పేసి డాంబికాలకు పోయి, ఇప్పుడు లేదు లేదు వంశీదే తప్పు, ఎస్ఐది తప్పు కాదు, ఎంఆర్ఓది తప్పు కాదు, నేను గవర్నర్ దగ్గరికి కూడా పోయేది ఎందుకంటే వంశీని అరెస్ట్ చేయమని చెప్పి కావాలంటే నేను గవర్నర్ దగ్గరికి పోతా అని చెప్పేసి కేవలం తనకు శత్రువు అయినాడని ఇలా మాట్లాడడం అది ఒక విజనరీ పాలసీనా? అది విజనరీకి తగునా? అతను విజనరీయా? అసలు అలా మాట్లాడేవాడు ఒక విజనరీయా? ఎంత దారుణం చూడండి. అంటే మేము శత్రువులని తొక్కుతాం అనే దాంట్లో వీళ్ళు ఎంత దూరం పోతున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎవరికైనా ఇట్లా జరుగుతుంది ఖచ్చితంగా అండి. ఇప్పుడు వీళ్ళ పాలసీ ఏంటంటే, ఈ పచ్చ మీడియా కానీ ఇంకొకరు ఇంకొకరి పాలసీ ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్. ఇప్పుడు వాళ్ళు ప్రత్యర్థులు అన్న వెంటనే వాళ్ళను ఎంత దారుణంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారంటే వాళ్ళ మానాలను తీసి వాళ్ళని సమాజం ముందు చెడ్డవాళ్ళగా చూపించడమే వీళ్ళ పని.
సింపుల్ ఎగ్జాంపుల్ అండి, ఓఎస్డి కృష్ణమోహన్ గారు అసలు ఆ కేసులో, అంటే మోనికా బేడీకి దొంగ పాస్పోర్ట్ ఇచ్చిన కేసులో ఆయనకు శిక్ష పడలేదు. సిబిఐ వాళ్ళు అసలు అతన్ని ముద్దాయిగా కూడా కన్సిడర్ చేయలేదు. అసలు ఏ సంబంధం లేదు. అంటే ఆ హయాంలో అతను ఉన్నాడు అంతే. ఏమని కథనాలు రాస్తారు? మోనికా బేడీ పాస్పోర్ట్ కేసులో అప్పుడు జరిగినప్పుడు ఇతను సాక్షిగా మారి తప్పించుకున్నాడని ఈడాడోడు రాస్తాడు. ఆ సంకలనాకే వెంట్రుక కృష్ణ ఏమంటాడు, డైరెక్ట్గా ఈయన ఏదో ముడుపులు తీసుకున్నాడు కానీ తప్పించుకున్నాడు, అప్పుడు ఆ పని చేశాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓఎస్డి పదవి ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు మాట్లాడతారు. అంటే ఒక వ్యక్తి మనకు శత్రువు అన్నప్పుడు ఇంకా వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి వాళ్ళని హింసించి వాళ్ళ కుటుంబ సభ్యులు ఏడ్చేలాగా చేసి గంటలు గంటలు డిబేట్లు పెట్టి వాళ్ళ మానాలు ప్రాణాలు తీసేంత వరకు వీళ్ళు ఆగరండి. ఇటువంటి వాళ్ళను మనం ఎంకరేజ్ చేయాలన్న సమాజంలో ఒకసారి మీరు ఆలోచించండి. రేపు ఎవరి పరిస్థితి అంతే. ఇప్పుడు రేపు పొరపాటున నన్ను ఏమైనా చేయాలనుకున్నా కానీ ఇంకా వరుసగా ఒక పది పదహైదు కథనాలు దాంట్లో ఏమి రియాలిటీ ఉండదు. చేసి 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 ఇంకా అవతల వాడు నోరు మూసుకోవాలా. అప్పుడు చంద్రబాబు నాయుడు గురించి ఎవరు మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు గురించి నోరు తెరవకూడదు, చంద్రబాబు నాయుడు ఎన్ని అన్యాయాలు చేసినా అక్రమాలు చేసినా ఎవరు మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు ఇస్తాన్న సూపర్ సిక్స్ హామీలు ఎగరగొట్టినా ఎవరు మాట్లాడకూడదు, చంద్రబాబు నాయుడు ఏదైతే ప్రజలకు చేస్తాన్నాడో అంటే ఎలక్షన్స్ ముందు కేవలం ఎలక్షన్స్లో గెలవడానికి హామీలు ఇచ్చి తర్వాత అమలు చేయకపోయినా కానీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తూ జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేస్తూ మనం కాలం గడుపుదాము, కాలం వెల్లదిద్దామనే ఏకైక దుగ్ధతో, ఆ ఆలోచనతో, ఆ కుంచిత మనస్తత్వంతో, ఆ దరిద్రపు మెంటాలిటీతో వీళ్ళు బతుకుతున్నారండి ఈ పచ్చజాతి మొత్తం. ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ఎవరైనా కానీ ఇంకా చంద్రబాబు నాయుడుకి ఆపోజిట్ ఉంటే వాళ్ళను ఎంత చెడ్డగా చిత్రీకరిస్తారు చూడండి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు నమ్మరండి, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారితో క్లోజ్గా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తారు, బయట వీళ్ళు క్రియేట్ చేసే జగన్మోహన్ రెడ్డి గారి పిక్చర్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి మెంటాలిటీని వీళ్ళు క్రియేట్ చేస్తారు కదండి, ఆ ఇమేజ్కి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధమే ఉండదండి అసలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సినిమా వాళ్ళ గురించి ఒక మాట మాట్లాడారు మీరు చెప్పండి? బయటకు వచ్చేసి ఒక మాట మాట్లాడారా? డైరెక్ట్ పవన్ కళ్యాణ్ పుంకాను పుంకాలుగా ట్విట్టర్లో రాసుకున్నాడు, మీ అంత చూస్తా, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినారు, మీ కథ తెలుస్తాను అని చెప్పేసి ఇప్పుడు ఇంట్రాగేషన్లు చేసి ఏదో తనిఖీలు చేస్తున్నారు థియేటర్లలో. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా అట్లా చేశారండి? కక్ష తీర్చుకోవడానికి ఏ రోజైనా చేశారా? థియేటర్ లోపలికి వెళ్ళి మీరు మొత్తం చేయండి అని ఏ రోజైనా చేశారా? వచ్చిన వాళ్ళతో బాగా మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు చూడండి. ఆత్మలతో మాట్లాడతాడు అంటారు, అది నిజమా? ఒకసారి ఆలోచన చేయండి. లండన్ పోయి మందులు తీసుకుంటాడు అంటారు, అది నిజమా? సైకో జగన్ అని వాగుతాడా లోకేష్, అది నిజమా? ఏం చేశారండి? ఎవరినైనా ఒక మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎవరినైనా మీరు ఆలోచన చేయండి, ఒక మాట అన్నాడు ఎప్పుడైనా? వీళ్ళలాగా డబుల్ స్టాండర్డ్గా ఎప్పుడైనా మాట్లాడాడు? డబుల్ స్టాండర్డ్, ఈ రోజు డబుల్ స్టాండర్డ్ అని నేను కుండ బద్దలు కొట్టి నేను ఆధారాలు చూపించి మాట్లాడుతున్నా. ఎవరిది? చంద్రబాబు నాయుడిది డబుల్ స్టాండర్డ్. ఆ రోజు వంశీ తప్పు చేయలేదన్నాడు. అక్కడ తప్పు జరిగినా శిక్షింపబడాల్సింది ఎవరు? ఎంఆర్ఓ ఎస్ఐ అన్నాడు. నేను గవర్నర్ దగ్గరికి పోతా అన్నాడు ఇళ్ల పట్టాల కేసులో. ఈ రోజు వంశీని జైల్లో ఎలాగైనా పెట్టాలని అదే కేసులో వంశీది తప్పు అంటున్నాడు. ఎవరిది డబుల్ స్టాండర్డ్?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా ఇట్లా చేశారండి? ఎప్పుడైనా ఇట్లా మాట్లాడారా? ఎప్పుడైనా కానీ ఒకరిని ఒక చిన్న మాట అన్నాడా? కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత చెడ్డగా చూపిస్తారు. ఇమాజిన్, ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, పవన్ కళ్యాణ్ మూడు రోజుల నుంచి సినిమా థియేటర్ల గురించి ఆడిన డ్రామాలు జగన్మోహన్ రెడ్డి గారు అందులో టెన్ పర్సెంట్ చేసినా ఎంతగా నానాయాగి చేసేవాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఈ లఫ్ఫుట్ లత్కోర్ లఫంగా కాదు, వర్స్ట్ వర్స్ట్ బిహేవియర్ అండి వాళ్ళది. వాళ్ళు మనుషులు కాదు, దున్నపోతులే జన్మ దున్నపోతులు కూడా కాదు, క్రూర మృగాలే జన్మెత్తాల్సింది వాళ్ళు. వాళ్ళు మనుషులే కాదండి, వాళ్ళు బురదలో పొర్లే పందుల కంటే హీనం వాళ్ళు. ఒక వ్యక్తిని ఎలా చెడ్డగా చూపించారు. మా దగ్గర మీడియా ఉంది, మేము సంకల్ నాకుతాం. ఆ మహాన్యూస్ వంశీగాడిది వాడి ఛానల్ అండి, ఆ వెంకటకృష్ణది ఒక డిబేటా, ఆ ఎల్ముడల స్వామిగాడు వాడు ఒక యాంకరా? They are good for nothing. వచ్చి సొల్లు వాగండి, ఇంకొకరి మీద అభాండాలు మోపండి. కాదంబరి జత్వానిని వామ్మో దేవతం చేసినారు. ఏం మన రాష్ట్రానికి ఏం చేసింది కాదంబరి జత్వాని? జమ్మలమడుగులో చిన్నపిల్ల చనిపోతే ఎన్ని డిబేట్లు పెట్టినారండి వాళ్ళు, ఎన్ని డిబేట్లు పెట్టినారు. ఆ డాక్టర్ సుధాకర్ని నేను రాసిస్తానండి బాండ్ పేపర్ మీద, చంపింది వీళ్ళు. ఈ పచ్చ మీడియా, ఈ పచ్చ పార్టీ వాళ్ళు చంపారు. అసలు కోవిడ్ వచ్చిన సంవత్సరము అతను వచ్చేసి నాకు మాస్కులు లేవు అని చెప్పి చెప్పాడు. అది తప్పు కాదు, నేను ఎక్కడ కాదు. దాన్ని గోరంతల్ది కొండంతలు చేసి హైలైట్ చేసి లేవు లేవు. మన రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో చాలా హాస్పిటల్స్లో ఎక్విప్మెంట్ కొరత వచ్చింది because of supply. అక్కడ కోవిడ్ వచ్చి సప్లై లేకపోతే కొన్ని కొన్ని చోట్ల కొరత వచ్చింది, మాకు కూడా వచ్చింది. అది పెద్ద విషయం కాదు. ఆ డాక్టర్ సుధాకర్ ఆ విధంగా మాట్లాడిన దాన్ని కూడా నేను పెద్దగా తప్పుపడను. కానీ రోడ్డు పైకి వచ్చేసి తాగి తందనాలాడి అమ్మ నా బూతులు తిట్టి డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని అండ్ నరేంద్ర మోడీ గారిని లకారాలతో, కేసీఆర్ని లకారాలతో తిట్టాడు. ఆ వీడియో రికార్డింగ్స్ ఉన్నాయి. లకారాలతో తిట్టి చొక్కా విసిరేసి పోలీసు వాళ్ళని దారుణంగా తిట్టి ఇవన్నీ చేసి, వాళ్ళు పోలీసు వాళ్ళు ఎదురుగా లారీ వస్తుంది, లారీని పోయి గుద్దుతాడని పోలీసు వాళ్ళు అతన్ని ఆపితే దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడ ఏదైనా లైవ్లో జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు కానిస్టేబుల్కి ఫోన్ చేసి వెంటనే వాడిని అరెస్ట్ చేయండి, వాడిని చొక్కా అయిపోయి వెనకాల కట్టండి అని చెప్తారండి. వాడు తాగి నానా యాగి చేసి రోడ్డు పైన అంతా చేస్తుంటే కట్టేసి ఒక డాక్టర్గా ఉన్న వ్యక్తి అలా చేయడం కరెక్టా అండి? మిమ్మల్ని అడుగుతున్నాను. ఆ కేసు పైన అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇప్పుడు అతను అనస్థెటిస్ట్, మత్తుమందు డాక్టర్. మీ పిల్లలకి ఏదైనా ఆపరేషన్ చేస్తున్నారు అనుకుందాం, లేకపోతే మీ వైఫ్కి ఏదైనా ఆపరేషన్ చేస్తున్నారు, లేకపోతే మీ తల్లికి ఎవరైనా ఆపరేషన్ చేస్తున్నారు అనుకుందాం. అంతగా ఫుల్గా తాగి వచ్చి ఒక వ్యక్తి, ఒక డాక్టరు మీకు ఆపరేషన్ చేస్తే మీరు ఒప్పుకుంటారండి? మీరు ఒప్పుకుంటారా? తెలుగుదేశం వాళ్ళని అడుగుతున్నా. That's disgrace to his profession.
అతని ప్రొఫెషన్కే అవమానము. తాగి డ్రైవింగ్ చేయడం క్రైమ్. ఆ ఒక్క దాని మీద అతన్ని సస్పెండ్ చేయొచ్చు. తరువాత కేసుని సిబిఐకి అప్పగించారు. తర్వాత ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు. అతను ఒక సంవత్సరం అతని కేసును లేపి లేపి అతన్ని ఏదో చేసి లైమ్ లైట్లో పెట్టి అతను కృంగిపోయేలాగా చేసింది పచ్చ మీడియా. తర్వాత సంవత్సరం ఆరు నెలలకో ఎంతకో ఆయన చనిపోతే మాస్క్ అడిగినారని సుధాకర్ని చంపినారు, మాస్క్ అడిగినారని సుధాకర్ని చంపినారు, మాస్క్ అడిగినారని సుధాకర్ని చంపినారంటారు. ఎవరు చంపింది సుధాకర్ని? ఎవరు చంపింది? అతను తాగి డ్రైవింగ్ చేయడం తప్పు. ఒక డాక్టర్ అయి ఉండి చేయడం ఇంకా పెద్ద తప్పు. మీ కుటుంబ సభ్యులకి ఒక డాక్టర్ తాగి వచ్చి వైద్యం చేస్తే మీరు ఒప్పుకుంటారా? That is not acceptable. ఆ బేసిస్ పైన అతని ఉద్యోగము తీసేయాలి, అతన్ని సస్పెండ్ చేయాలి. అది చట్ట ప్రకారం కరెక్ట్. అదే చేసింది అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం. కానీ మాస్క్ అడిగాడు, సుధాకర్ని చంపారు. మాస్క్ అడిగాడు, అతన్ని లేపి లేపి అతని ఇష్యూని పెద్ద చేసి మళ్ళీ దళితుడు అని చెప్పేసి మళ్ళీ దాంట్లో ఒక అడిషన్ చేసి అతని మానసికంగా అతన్ని కృంగదీసింది పచ్చగొట్టాలు వీళ్ళే. వాళ్ళు పీల్చి పిప్పి చేస్తారు. ఇంకొక చక్కటి ఉదాహరణ అండి, షర్మిల గారిని. షర్మిల గారిని ఎలక్షన్స్ వరకు ఎంత వాడుకున్నారు? ఇప్పుడు షర్మిల గారు మెల్లగా తెలుగుదేశం వాళ్ళని, అంటే వాళ్ళ ప్రభుత్వాన్ని, వాళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని ఎండగడుతుంటే షర్మిల గారికి ఎక్కడైనా కవరేజ్ ఉందా? తుస్. షర్మిల గారికి క్లియర్గా ఈ పచ్చగొట్టాలు చెప్తాయి, నువ్వు జగన్ను తిట్టు, మేము మిమ్మల్ని హైలైట్ చేస్తాం. నువ్వు జగన్ను తిట్టకపోతే అబ్బే అబ్బే నీది వార్తే కాదు, నీది అసలు ఎక్కడ రానే రాదు. అందుకే షర్మిల గారి వార్తలే రావట్లేదు. ఎందుకు వస్తాయి? ఎందుకు వస్తాయి? షర్మిల గారిని వాళ్ళు వాడుకుంది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికే. లేకపోతే మనకు సిగ్గుండాలండి, ఎప్పుడూ లేనిది అదంతా ప్లాన్ అండి, అంత ప్లాన్. పోయిన క్రిస్మస్కి, అంతకుముందు క్రిస్మస్కి రెండు వేల ఇరవై మూడు క్రిస్మస్కి చంద్రబాబు నాయుడుకి గిఫ్ట్ తీసుకెళ్ళి ఇస్తారండి షర్మిల గారు. అమ్మ షర్మిల, నీ యాభై ఏళ్ళ జీవితంలో నువ్వు ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గిఫ్ట్ ఇచ్చావా క్రిస్మస్ గిఫ్ట్? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఎందుకు? ఇవన్నీ వాళ్ళు ప్లాన్ అండి. వాళ్ళు ప్లాన్గా ఎగదోశారు, వాళ్ళు మేము ఏదో చేస్తాము అన్నారు. ఇప్పుడు మరి షర్మిల గారు చంద్రబాబుని తిడితే ఎన్ని పచ్చగొట్టాలు చూపిస్తున్నాయి షర్మిల గారిని. వాడుకున్నారు, వదిలేసారు. మొన్న ఏదో కొత్త పలుక చెత్త పలుకులో ఆ ఆర్కే చెప్తున్నాడు బూత్కిట్టు, షర్మిల అయిపోయింది, ఇంకా షర్మిల పని అయిపోయిందని. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశాన్ని తిట్టడం స్టార్ట్ చేశారనుకోండి, పరిపాలన వాళ్ళు చేస్తారు. ఏదైనా తప్పులుంటే పరిపాలన చేసే వాళ్ళని ఎవరైనా కానీ ప్రశ్నిస్తారు. షర్మిల గారు ఇప్పుడు వాళ్ళని ప్రశ్నించారు అనుకోండి, షర్మిల is outdated, పక్కన పడి పక్కన పడి. మీ అన్నం తిడతావా, దాన్ని పదిసార్లు వేస్తాం మేము, రిపీట్ కొడతాం, రిపీట్ కొడతాం, రిపీట్ కొడతాం. సాయిరెడ్డి మరో గొర్రె. నిజంగా సాయిరెడ్డి గొర్రె అయినాడు. నా గర్క నా గట్క. సాయిరెడ్డిని వాడుకున్న రోజులు వాడుకుంటారు. ఏం సాయిరెడ్డికి ఏమన్నా రెడ్ కార్పెట్ welcome చేస్తారా? ఆడ పడుండు అంటారు. ఇది వాళ్ళ బతుకులండి. క్యారెక్టర్ అసాసినేషన్ చేయడంలో వాళ్ళకంటే ఎవ్వరూ ఇంకా అందులో వాళ్ళకి పోటీనే లేదు అసలు. వాళ్ళ టీడీపీ ఆఫీస్ నుంచి వల్లభనేని వంశీ గారి కుటుంబ సభ్యుల్ని దారుణంగా ట్రోల్ చేసి తిడితే వల్లభనేని వంశీ విసుగు చెంది బయటకు వచ్చేసి వల్లభనేని వంశీ మాట్లాడాడు. కానీ అది ఎక్కడ హైలైట్ కాదు. వల్లభనేని వంశీని ఎంతగా టార్చర్ పెట్టాలో అంతగా పెడుతున్నారు. ప్రజలన్నీ చూస్తుంటారు, ప్రజలు పిచ్చోళ్ళు కాదు, తగిన బుద్ధి చెప్తారు. కానీ ఒక్కటండి, నేను మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి అడిగేది ఒక్కటే, ఈ పచ్చ కుక్కలు ఆ పచ్చ గొట్టంగాళ్ళు ఏవైతే మాట్లాడతారో వాటిని నమ్మకండి. వాళ్ళ దగ్గర ఆధారాలు ఉండవు, పుట్టగోసిండు. పద్నాలుగు లక్షల కోట్లని ఈనాడు రాస్తాడు వాడు మనిషే జన్మెత్తినాడా, దున్నపోతే జన్మెత్తినాడా? చూపించమని, ఆధారాలు చూపించమని. మనిషే జన్మెత్తితే వాడు రోజు ఉదయాన్నే పెంట తినకపోతే వాడు ఆధారాలు చూపమని. పద్నాలుగు లక్షల కోట్లు ఒక ఓపెన్ ఛాలెంజ్ చూపించమని. రాసుకోవడమే, ఇష్టం వచ్చినట్టు రాసుకోవడమే. ఎందుకు ఈ బతుకులు? ఫు, మిమ్మల్ని రే ఆ మూడు కుక్కలనే చెప్తున్నా, ఫు ఫు ఫు, మీ బతుకులు ఎందుకు కుక్క బతుకులు? కుక్కలు కుక్కలు కూడా అనుకుంటుంది, కుక్కకు విశ్వాసం ఉంటుంది, వాళ్ళకు విశ్వాసం ఉంది, చంద్రబాబు నాయుడు దగ్గరికి విశ్వాసం. ఎవరైనా చంద్రబాబు నాయుడుకి అగేన్స్ట్గా మాట్లాడితే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారండి. వాళ్ళని ఏకి ఏకి పరేయడము, డిబేట్ల మీద డిబేట్లు పెట్టడం, గంటల గంటలు డిబేట్లు పెట్టడము, దానికి వాళ్ళు ఏదో ప్రతిఫలంగా చంద్రబాబు నాయుడు సంకలనం నాకితే వాళ్ళ కుక్కకు బిస్కెట్లు వేసినట్టు చంద్రబాబు నాయుడు బిస్కెట్లు వేస్తే అవి తీసుకొని మళ్ళీ వాళ్ళ సమాజంలో పెద్ద మనుషుల్లాగా చలామణి. మీ బతుకులు సెట.